ఈ మధ్య చాలామంది ఛాతీ నొప్పితోటి హాస్పిటల్కి వెళ్తున్నారు. హాస్పిటల్లో ECG చేస్తున్నారు, నార్మల్ వచ్చేసింది. 2D echo చేశారు, నార్మల్ వచ్చింది. ఇది గుండె నొప్పి కాదులే అనుకొని కేవలం 2 గ్యాస్ గోళీలు అనుకొని, గ్యాసే అనుకొని గ్యాస్ గోళీలు తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళిపోతున్నారు. తీరా 24 గంటల లోపల చనిపోతున్నారు సడన్గా. బహుశా కారణం ఏమై ఉంటుందనేది చాలామందిలో. ఎస్, మొదటి గుండె నొప్పి వచ్చినప్పుడు, heart attack వచ్చినప్పుడు మొదటి దశలలో ఇనిషియల్ స్టేజెస్ లోపల ఆ ECGలో కానీ 2D ఈకోలో కానీ ఎటువంటి మార్పులు, చేంజెస్ అనేది అబ్నార్మాలిటీస్ ఉండవు. కానీ చాలామంది ECG normal, 2D echo normal, నాకేమైందని ఇంటికి వెళ్తున్నారు, గోళీలు మింగేస్తున్నారు, చనిపోతున్నారు సడన్గా. అది heart attack వల్లనే చనిపోతున్నారు. అందుకే ఖచ్చితంగా అది హార్ట్ అటాకా కాదని తెలుసుకోవడానికి ఒక బ్లడ్ టెస్ట్ చేసినట్టయితే ఖచ్చితంగా తెలిసిపోతుంది. అదే హై సెన్సిటివ్ ట్రోపోనిన్ టెస్ట్. ఈ బ్లడ్ టెస్ట్ లోపల కొద్ది మాత్రం తేడా వచ్చినా అది గుండె సంబంధించిందా కాదా 100కి 100% తెలుసుకోవచ్చు. అప్పుడు తెలుసుకున్నట్టయితే, ఆ టెస్ట్ చేసినట్టయితే, అది అబ్నార్మల్గా వచ్చినట్టయితే గుండె డాక్టరు మిమ్ములను గుండెపోటు నుంచి 100కి 100% కాపాడే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అందుకే మిడిమిడి జ్ఞానంతో చిన్న చిన్న డాక్టర్లైనా పేషెంట్లైనా చదువుకున్న వాళ్ళు ECG normal, 2D echo normal, నాకేం గుండె నొప్పి, అది గ్యాస్ ఏ ఉంటుంది, నిన్న చికెన్ ఎక్కువ తిన్నా మటన్ ఎక్కువ తిన్నా బహుశా దాంతో అనుకుంటున్నారు. కానీ ఏమవుతున్నారు, 24 గంటల లోపల శవాలు అయ్యి హాస్పిటల్కి వస్తున్నారు. అయ్యో నిన్న వచ్చిపోయాడు, ఇలా చూస్తే ఇది చాలామంది ఒప్పుకోరు టెస్ట్లకు కూడా. అందుకే ఏ ఛాతీలో ఏ నొప్పి అయినా ఈ టెస్ట్ అనేది కంపల్సరీ. అంతేకాదు 24 గంటల అబ్జర్వేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అన్ని నార్మల్ వచ్చినా కూడా కొన్ని సందర్భాలలో అబ్జర్వేషన్ అనేది మీ లైఫ్ సేవింగ్ అన్నట్టు. అంటే ECG machine పెట్టి 24 గంటలు అబ్జర్వేషన్ చేస్తారు. అప్పుడు టెస్టులో ఖచ్చితంగా తేడా వస్తుంది, హై సెన్సిటివ్ ట్రోపోనిన్ టెస్ట్లో. ఒకవేళ మీకు ఇంకా డౌట్ ఉన్నట్టయితే 24 గంటలు ఇంటికి వెళ్ళినా కూడా ఏ కొద్ది మాత్రం తేడా వచ్చినా వెంటనే డాక్టర్ని కలవాలి. అప్పుడు 100% మన గుండెపోట్లను నివారించుకోవచ్చు. అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళు. సో ఈ చిన్న వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం బలి కావడం మంచిది కాదు. ఎందుకంటే సైన్స్ ఎంతో డెవలప్ అయింది. ఆ డెవలప్మెంట్లో ఉన్నటువంటి టెస్ట్లను మీరు వాడుకున్నట్టయితే, ఉపయోగించుకున్నట్టయితే నిండు జీవితాన్ని కాపాడుకునే వాళ్ళు అవుతారు. అందుకే ఆరోగ్యమే మహాగ్యం, దీనికి మించింది ఏం లేదు. ప్లీజ్ తస్మాత్ జాగ్రత్త.